ఆ యుద్ధం గురించి అందరూ మర్చిపోయారు. కారణం రెండున్నరేళ్లుగా సాగడమే. ఆ యుద్ధాన్ని ఇప్పుడు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. కానీ ఇప్పుడు శక్తివంతమైన దేశంలోకి చిన్న దేశం చొరబడింది. సుమారు వంద కిలోమీటర్ల పరిధిలోని గ్రామాలను తమ కంట్రోల్లోకి తీసుకుంది. దెబ్బకు ఆ దేశం సరిహద్దు రాష్ట్రంలో అత్యవసర పరిస్థితిని విధించింది. ఆయా ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అత్యంత శక్తివంతమైన ఆర్మీతో రెండున్నరేళ్లుగా యుద్ధం చేస్తోన్న ఆ దేశంలోకి చిన్న దేశానికి చెందిన సైన్యం ఎలా చొరబడింది? వంద కిలోమీటర్ల పరిధిలోకి చొరబడేంత వరకు ఆ దేశం ఎందుకని గుర్తించలేదు? Watch this Ukraine war detailed report.
రష్యాపై Ukraine యుద్ధానికి దిగిందా? కర్స్క్తో Ukraine బేరసారాలకు వెళ్తుందా? Ukraine దాడిని పుతిన్ తేలిగ్గా తీసుకుంటారా? ప్రపంచాన్ని తీవ్ర భయాందోళనలకు గురి చేసిన Ukraine యుద్ధం మళ్లీ తెరపైకి వచ్చింది. కొన్ని నెలలుగా స్తంభించిపోయిన Ukraine సైన్యం తాజాగా భారీ ట్విస్ట్ ఇచ్చింది. ఇన్నాళ్లు Ukraine లో కొనసాగిన యుద్ధం ఇప్పుడు రష్యాకు మారిపోయింది. Ukraine సైన్యం రష్యాలోకి ఎంట్రీ ఇచ్చింది. Ukraine అధ్యక్షుడు తమ పోరాటాన్ని రష్యా భూభాగంలోకి తీసుకువెళ్లారు. యుద్ధం బాధేమిటో రష్యన్లకు తెలియాలని జెలెన్స్కీ చెబుతున్నారు. Ukraine ఆపరేషన్ ఐదు రోజులకు ముందు ప్రారంభమైంది. ఇప్పుడు russian సైన్యం తమకు లొంగిపోతోందంటూ కీవ్ చెబుతోంది. అందుకు సంబంధించిన దృశ్యాలను Ukraine విడుదల చేసింది. ఈ వీడియో కర్స్క్ రీజియన్లో చిత్రీకరించింది. ఇది పశ్చిమ రష్యాకు చెందిన ప్రాంతం. అంటే Ukraine తూర్పు సరిహద్దును పంచుకుంటున్న russian భూభాగం అన్నమాట. ఈ వారం ప్రారంభంలో Ukraine దళాలు కర్స్క్ రీజియన్లోకి ప్రవేశించాయి. అందులో సుమారు వెయ్యి మంది ట్రూపులు ఉన్నట్టు తెలుస్తోంది. వారంతా పూర్తి స్థాయిలో ఆయుధాలతో వెళ్లినట్టు నివేదికలు చెబుతున్నాయి. వారి వద్ద పశ్చిమ దేశాలకు చెందిన యుద్ధ ట్యాంకులు, సాయుధ వాహనాలు, డ్రోన్స్ ఉన్నాయి. ఈ రీజియన్లోని పలు russian గ్రామాల్లో Ukraine సైన్యం పోరాటానికి దిగింది. Russian భూభాగంలోకి Ukraine దళాలు ఎదురుదాడులకు దిగుతున్నాయన్నమాట. ఈ ఆపరేషన్ కు సంబంధించిన కొన్ని కీలక వివరాలను కీవ్ లీక్ చేసింది. ఎక్కువగా పాశ్చాత్య మీడియాలోనే ఆ వివరాలు వచ్చాయి. కర్స్క్ రీజియన్లో సుమారు వంద కిలోమీటర్ల మేర Ukraine సైన్యం తన కంట్రోల్లోకి తీసుకున్నట్టు పాశ్చాత్య మీడియా తెలిపింది. ఈ క్రమంలో కర్స్క్ రీజియన్లోని గ్యాస్ మీటరింగ్ స్టేషన్ కూడా జెలెన్స్కీ దళాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ గ్యాస్ మీటరింగ్ స్టేషన్ నుంచే హంగరీ, స్లోవేకియా లాంటి యూరోప్ దేశాలకు రష్యా గ్యాస్ సరఫరా చేస్తోంది. ఇప్పుడు ఈ గ్యాస్ మీటరింగ్ స్టేషన్ మౌలిక సదుపాయాలను Ukraine టార్గెట్ చేసింది. అంతేకాదు, వందల మందిని ఖైదీలుగా పట్టుకున్నట్టు పశ్చిమ మీడియా వెల్లడించింది. ఈ వివరాలన్నీ కేవలం Ukraine మాత్రమే వెల్లడిస్తోంది. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు. అయితే Ukraine దాడులకు సంబంధించిన కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఆ వీడియోలో ధ్వంసమైన russian మిలిటరీ కాన్వాయ్ దృశ్యాలు ఉన్నాయి. మరోవైపు russian అధికారులు స్థానికుల్ని ఆయా ప్రాంతాలను ఖాళీ చేయించేందుకు యత్నిస్తున్నారు. కానీ ఇది అత్యంత సవాళ్లతో కూడిన వ్యవహారం. ఇప్పటికే కుర్స్క్లో అత్యవసర పరిస్థితిని russian అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. ఆయన కర్స్క్ గవర్నర్తో మాట్లాడారు. తమ ప్రజల్ని తరలించేందుకు యత్నిస్తున్నామని Kursk region governor Alexei Smirnov తెలిపారు. అయితే ఇది అత్యంత క్లిష్టమైన ప్రక్రియగా పేర్కొన్నారు. ఎందుకంటే ప్రజల నివాసాలపై Ukraine దళాలు దాడులకు దిగుతున్నట్టు వెల్లడించారు. ఎమర్జెన్సీ పరిస్థితుల మంత్రిత్వ శాఖతో సహా వివిధ ఏజెన్సీలను కలుపుకొని ఆయా ప్రాంతాల్లోని ప్రజలను ఆదుకోవాలని కర్స్క్ గవర్నర్ స్మిర్నోవ్ కు పుతిన్ సూచించారు. ఇళ్లు ధ్వంసమై ఆస్తి నష్టపోయిన వారికి పూర్తి స్థాయిలో పరిహారం అందించే పనులు కొనసాగించాలని పుతిన్ కోరారు. అందుకు తాము చేయాల్సినవన్నీ చేస్తామని పుతిన్ తెలిపారు. ప్రస్తుతం పుతిన్కు కష్టాలు తీవ్రమయ్యాయి. ukraine తన దాడుల్ని మరింత విస్తృతం చేసింది. తాజాగా ukraine డ్రోన్లు లిపెట్స్క్ నగరాన్ని తాకాయి. ఇది కూడా పశ్చిమ russian నగరం. ఇది కర్స్క్ నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా పోరాటం మొదలైంది. లిపెట్స్క్ నగరం సమీపంలోని russian ఎయిర్ఫీల్డ్ ను ukraine టార్గెట్ చేసింది. అక్కడి మందుగుండు గిడ్డంగులపై డ్రోన్ దాడి జరిగింది. సో రష్యాపై ukraine తన దాడుల్ని ఉధృతం చేస్తోంది. నిజానికి ఇలాంటి ఆపరేషన్లను ukraine గతంలో కూడా చేసింది. అయితే వాటిని రహస్యంగా నిర్వహించేది. అంతేకాదు, ఆ దాడులకు సంబంధించి ఎలాంటి బాధ్యతల్ని తీసుకోలేదు. తమకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ దాడులపై తాజాగా ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. ukraine సైన్యం ఎలాంటి ఆశ్చర్యానికి గురిచేసిందో ప్రపంచం చూస్తోందన్నారు. తమ సైన్యానికి ఫలితాలను ఎలా సాధించాలో తెలుసని, అది యుద్ధ భూమిలో నిరూపించబడిందని అన్నారు. శక్తివంతమైన దురాక్రమణదారుల్ని ఎదుర్కొనడమే కాదు, ukraine దేశాన్ని, స్వాతంత్ర్యాన్ని రక్షించడానికి అవసరమైతే ఎలా పోరాడగలదో చూపుతోందని జెలెన్స్కీ వెల్లడించారు. ప్రస్తుతం జరుగుతున్న ఆపరేషన్లను జెలెన్స్కీ దాచిపెట్టేందుకు ఏమాత్రం ప్రయత్నించడం లేదు. ఇదే ukraine వేస్తున్న అడుగుల గురించి క్లియర్ గా వెల్లడిస్తోంది. అంతకుముందు కేవలం russia దాడుల్ని అడ్డుకోవడానికి మాత్రమే ukraine ప్రయత్నించేది. నిజానికి ukraine బృందాలు చాలా చిన్నవి. తరచూ ప్రత్యేక దళాలు లేదా సానుభూతి పరులతో దాడులు చేసేది. అలాంటి వారిని విధ్వంసకారులుగా russia పేర్కొనేది. ఈ సానుభూతి పరులతోనే కీవ్ అడపాదడపా దాడులు చేసేది. కానీ ప్రస్తుతం అందుకు విరుద్ధంగా ukraine దళాలు వ్యవహరిస్తున్నాయి. ఇప్పుడు కీవ్ బలగాలు తమ కార్యకలాపాలను వ్యూహాత్మకంగా తెలివిగా నిర్వహిస్తున్నాయి. ఇప్పుడు కీవ్ తమ దాడుల్ని దాచిపెట్టడం లేదు. ukraine సైన్యం తమ దాడుల్ని మరింత విస్తృతం చేస్తున్నది. రష్యాలోకి పెద్ద సంఖ్యలో సైన్యాన్ని పంపింది. వారు భారీగా ఆయుధాలను కలిగి ఉన్నారు. వారు russia దళాలకు వ్యతిరేకంగా రోజుల తరబడి సుదీర్ఘంగా యుద్ధాన్ని చేస్తున్నారు. వాస్తవానికి కర్స్క్లో ukraine చేస్తున్నది హై రిస్క్ మిషన్. అయితే రష్యాలోకి జెలెన్స్కీ దళాలు వెళ్లడంతో ukraine ఎలా సహాయపడుతుంది? అయితే కీవ్ దళాలు చేస్తున్న దాడులు russia సైన్యం దృష్టిని మరల్చగలవు. ukraine దాడి మానేసి సొంత దేశాన్ని కాపాడుకునేందుకు russian దళాలు యత్నించే అవకాశం ఉంది. ఇది ఒక లక్ష్యం మాత్రమే. కానీ తాజాగా ukraine దాడులు ఇంకో సాయం కూడా చేస్తాయి. అదే జెలెన్స్కీకి అతి పెద్ద బహుమతి అయ్యే అవకాశం ఉంది. కర్స్క్లోని కొన్ని ప్రాంతాలను ukraine నియంత్రించగలిగితే మాస్కోపై చాలా వరకు పరపతిని పొందుతుంది. అంటే తమ భూభాగాలను వెనక్కి తీసుకోవడానికి లేదా రష్యాతో చర్చలకు ఇది ఒక సాధనంగా ఉపయోగపడనుంది. నిజానికి జెలెన్స్కీ సహాయకుల్లో ఒకరు ఈ విషయాన్ని సూచించారు. రష్యాను చర్చల వైపు నెట్టడానికి ఇదొకటే మార్గంగా మిఖాయిలో చెప్పారు. ఉద్రిక్తతని russia పెంచుతోందని ukraine చేస్తున్న శాంతి ప్రయత్నాలకు ఏమాత్రం మాస్కో అంగీకరించడం లేదు. అయితే ఈ దాడులతో russia ప్రతిస్పందించే అవకాశం ఉందని మిఖాయిలో చెప్పారు. అయితే ukraine ఆడుతున్నది ప్రమాదకరమైన ఆట అని నిపుణులు విశ్లేషిస్తున్నారు. తాజా పరిణామాలు ukraine మరింత దారుణంగా మారే ముప్పు ఉంది. అంటే russia దీనికి ప్రతీకారం తీర్చుకోకుండా ఉండదు. నిజానికి ఇప్పటికే russia ప్రతీకార దాడుల్ని ముమ్మరం చేసింది. russian దళాలు ukraine మరిన్ని ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంటున్నాయి. తాజాగా తూర్పు ukraine ఓ సూపర్ మార్కెట్పై క్రెమ్లిన్ బలగాలు దాడి చేశాయి. ఈ దాడిలో కనీసం పది మంది ukraine పౌరులు మృతి చెందారు. ukraine దళాలు కర్స్క్లో ఆపరేషన్ కొనసాగిస్తే russia నుంచి మరిన్ని దాడులను కీవ్ ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఇక్కడే ఓ సందేహం వ్యక్తమవుతోంది. అదేమిటంటే ఈ కర్స్క్ ఆపరేషన్ జెలెన్స్కీ ఎంతకాలం నిర్వహించగలడు? అయితే గణాంకాలు ukraine బలగాలకు అనుకూలంగా ఏమాత్రం లేవు. ఎందుకంటే రష్యాలో ఎక్కువ మంది సైనికులు ఉన్నారు, ఆయుధ సామగ్రి కూడా భారీగానే ఉంది. కానీ ukraine మాత్రం పూర్తిగా పాశ్చాత్య దేశాలపై ఆధారపడుతోంది. కానీ పాశ్చాత్య దేశాలు ఇప్పుడు పెద్దగా పట్టించుకోవడం లేదు. అందుకు ఉదాహరణ జర్మనీ. ukraine సైనిక సాయాన్ని జర్మనీ సగానికి తగ్గించాలని యోచిస్తోంది. ఇక ukraine సహాయం అందించే పశ్చిమ దేశాల్లో అత్యంత కీలకమైనది అమెరికా. అమెరికా నుంచి అందే సహాయం కూడా ఆ దేశంలోని ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. సో యుద్ధ భూమిలో విజయం జెలెన్స్కీకి సహాయపడొచ్చు. ఈ యుద్ధానికి నిధులు కొనసాగించడానికి పశ్చిమ దేశాలను ఒప్పించేందుకు ఈ దాడులు సహాయపడొచ్చు. కానీ యుద్ధంలో ఫలితాలను వెనువెంటనే జెలెన్స్కీ చూపించవలసిన అవసరం ఉంది. అతడికి సమయం లేదు. మరోవైపు తన ప్రజల ప్రాణాలను కూడా జెలెన్స్కీ పణంగా పెట్టేస్తున్నారు. అయితే దీని పరిణామాలు ఎలా ఉంటాయన్నది మాత్రం ఇప్పటికిప్పుడు చెప్పలేం.